కాలువలు కట్టించాలి, డ్రైనేజీ కాలువలు కట్టించాలి, డ్రైనేజీ కాలువలు కట్టించాలి, రోడ్లు వేయాలి, రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి, సీసీ రోడ్లు వేయాలి. సిపిఎం జిందాబాద్, సిపిఎం సిపిఎం సిపిఎం.
జిందాబాద్,
అధికారులకి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంత దారుణంగా ఇక్కడ రోడ్లు సుందరనగర్లో ఉన్నాయి. ఇక్కడ సీసీ రోడ్లు వేయాలన్నా కూడా వేయకుండా ఇతరులకు వెళ్ళి మళ్ళిస్తున్నారు తప్ప సుందరయ్య నగరానికి సక్రమంగా అధికారులు కానీ మరి ప్రభుత్వం కానీ ఈ ప్రాంతంలో ఉన్న సుందరయ్య నగరానికి మరి బీసింగ్ లేకుండా కూడా ఏమి లేకుండా కూడా ఉండటం వల్ల రోడ్ల మీద నీళ్లు ఉంటున్నాయి. ఈ వర్షాకాలం దోమలు విపరీతంగా వస్తాయి. దాంట్లో మలేరియా, డెంగ్యూ, ఇతర విషమ జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే సుందరయ్య నగర్ మొత్తాన్ని కూడా బీసింగ్ చల్లించాలి. అదే రకంగా డ్రైనేజీ కాలువలు తీపియాలా. వెంటనే ఈ ప్రాంతం రోడ్లన్నీ కూడా శుభ్రపరిచేటట్టుగా గ్రామ పంచాయతీ ఈవో గారు బాధ్యత తీసుకొని ఈ ప్రాంతాన్ని చేపించాలని కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా సుందరయ్య నగరంలో ప్రతి వీధి వీధి కూడా సర్వే చేస్తున్నాం. ఈ సర్వేలో వచ్చిన సమస్యలు మొత్తం కూడా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తాము. ఈ యొక్క సమస్యలు వెంటనే పరిష్కారం చేసేటట్టుగా చూడాలి. ఇంకా ఈ సుందరనగర్లో అనేక మంది ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు, రేకులు వేసుకొని ఉన్నారు, గుడిసెలలో ఉంటున్నారు. ఈ ప్రాంతం మొత్తం కూడా అర్హులైన వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం ఈ ప్రాంతంలో 10 ఇల్లు ఇచ్చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా ఇవ్వకుండా ఆపడం అనేది సరైనది కాదు. రెండో టిప్పు ఇస్తామని అన్నారు. రెండో టిప్పులో ఇక్కడ సుందరనగర్లో ఒక్క రేకులు ఇల్లు కూడా లేకుండా, ఒక గుడిసె కూడా లేకుండా అందరికీ ఇల్లు ఇచ్చేటట్టుగా చేయాల్సిన బాధ్యత ఉంది. వీటికన్నిటి కూడా సీసీ రోడ్లు కూడా వేయాలని కూడా ఈ సందర్భం చెప్తున్నాం. మంచినీళ్ళ సమస్య కూడా ఇక్కడ ఉంది. ఈ మంచినీళ్ళు కూడా నీళ్లు డ్రైనేజీల పైపులుగా పగిలిపోయి కాలువల నుంచి వాసన నీళ్ళు వస్తున్నాయి.
ఇగోండి పైపు, ఇగోండి అయితే చూడండి.
అందుకోసం ఆ వాసన వచ్చే నీళ్ళను కూడా ఇవన్నిటిని కూడా డ్రైనేజీలోనే మంచినీళ్ళు తీయటం అనేది జరుగుతుంది.
అగోండి ఆ పైపుల డ్రైనేజీ లేక ఆ పైపులు
ఇది ఇలాంటి దారుణంగా నీళ్ళలోనే మురికి నీళ్ళు, మిషన్ పగిలితే నీళ్ళు మొత్తం రోడ్ల మీద ఉన్నాయి.
మిషన్ భగీరథ పైపు లైన్
కాబట్టి వెంటనే వీటికి కరెంట్ అనేది ఫ్రీ అనేది కాబట్టి అదొకటి ఉపయోగపడింది. కానీ గ్యాస్ సబ్సిడీ 500 ఇస్తానంటూ ప్రభుత్వం అది ఇంత మటుకి అమలు కావట్లేదు. అదే రకంగా భూమి లేని వాళ్ళు సెంటు భూమి అంటే వ్యవసాయం భూమి సెంటు భూమి లేని వాళ్ళకి, ఆ భూమి లేని వాళ్ళతో పాటు మన ఉపాధి పని జాబ్ కార్డు ఉన్న వాళ్ళకి 20 రోజులు మస్టర్లు 2023లో కానీ 24లో కానీ 20 మస్టర్లు ఉండాలి. వాళ్ళకి రైతు బంధు రాకుండా ఉన్న కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 12,000 రూపాయలు ఇస్తానని చెప్పింది. దీంట్లో మనం ఏమన్నామంటే, అయ్యా బాబు నువ్వు ఎట్టా రైతు బంధు ఉండాలి, మనకి ఇవ్వాలంటే, మన 12,000 ఇవ్వాలంటే భూమి లేని వాళ్ళకి అందరికి ఇస్తున్నాను కాబట్టి ఇందిరమ్మ ఇల్లుతో మన ఉపాధి పనితో పాటు సంబంధం లేకుండా భూమి లేని వాళ్ళందరికీ ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తాం. ఇప్పుడు ఉపాధి పనికి పని లేని వాళ్ళు, భూమి లేని వాళ్ళు కూడా పోకుండా ఉండొచ్చు, కానీ భూమి ఉన్న వాళ్ళే దాని మీద ఎక్కువ పోతున్నారు. కాబట్టి మన డిమాండ్ ఏంటంటే అందరికీ భూమి లేని వాళ్ళందరికీ కూడా 12,000 ఆత్మీయ భరోసా అనే దాని మీద ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తాం. దాంతోపాటు ఇంకోదంటే ఆ ప్రభుత్వం ప్రకటించింది అధికారంలో రాకముందు అందరికీ కళ్యాణ లక్ష్మి అనేసి మహాలక్ష్మి ఏది 2,500 ఇస్తున్నాం, అయ్యేంత మట్టుకు అమలు కాలేదు. దాంతోపాటు ఇంకా మనకు సంబంధించింది కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం పెట్టి ఆ పెళ్ళైన వాళ్ళకి వాళ్ళు ఇచ్చే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తానని చెప్పి ప్రకటించింది. అది అమలు కాలేదు. అంటే ప్రభుత్వం ఒకటి ఆరో అమలు చేసి తక్కిన మొత్తం కూడా మనకి రాకుండా భారాలు మోపుతున్నారు ఇవాళ. దాంతోపాటు ఇవాళ మనకున్న ప్రాంతాలలో భూమి మొత్తం కూడా ఇవాళ ప్రభుత్వం భూమి ఉన్నా కానీ లేకపోతే ఇట్లా మనం ఎక్కడైనా ఆక్రమించుకొని పేదలు వేసుకున్న భూములు మొత్తాన్ని, అట్లనే ఫారెస్ట్ భూములు మొత్తం కూడా కంప్లీట్గా ఇవాళ ప్రభుత్వం.